Karthika Deepam. Aditya Shravya Monitha చేసిన ఛాలెంజ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కార్తీక్ దీప ఎక్కడ ఉన్నారో తనకెలా తెలుసు, లేదా ఊరికే ఏదో గాలికి అనుంటుంది అంటుంది శ్రావ్య. దాంతో ఆదిత్య నిజంగా ఎక్కడ ఉన్నారో కనిపెడితే తను చేసిన మొదటి మంచి పని ఇదే అంటాడు ఆదిత్య. ఇక కారులో అంజలి వాళ్ళింటికి వెళ్తూ ఉంటారు భారతి, monitha. భారతి, నాకు డౌట్, నువ్వు బర్త్డే పార్టీకి వెళ్ళాలనుకున్నావు, బాగానే ఉంది. నన్ను పిలిచావు, బాగానే ఉంది. నేనేమో కార్తీక్ దొరుకుతాడేమోనన్న ఆశతో బయలుదేరాను, అది బాగానే ఉంది. మరి అంత పల్లెటూరులో మనం ఉండడానికి హోటల్స్, రూమ్స్ ఏముంటాయి భారతి అంటుంది. ఇక దాంతో వెంటనే భారతి అంజలికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. భారతి, మాది చాలా పెద్ద ఇల్లు, మీరు ఉండడానికి ఏ ఇబ్బంది ఉండదు అంటుంది అంజలి. ఇక మరునాడు ఉదయాన్నే కార్తీక్ దీపలు కలిసి అంజలి ఇంటికి వంట చేయడానికి బయలుదేరుతారు. ఇక కార్తీక్ని అలా చూసిన దీప బాధపడుతుంది. ఇక దాంతో కార్తీక్, అప్పారావు ఇంట్లో పిల్లల్ని పెట్టా, ఆ విషయం రుద్రానికి తెలియదు కాబట్టి పర్లేదులే దీప అంటాడు కార్తీక్. సీన్ కట్ చేస్తే monitha అంజలి ఇంట్లో స్టూల్ ఎక్కి పూలదండలు కడుతూ ఉంటుంది. ఇక ఇంతలో తాళి బయటపడడంతో అంజలి పెళ్ళైందా అని అడుగుతుంది. అలాగే మీ హస్బెండ్ ఏం చేస్తారు అని కూడా అడిగిద్ది. ఇక దాంతో monitha పెళ్ళి అయిందని, అలాగే హస్బెండ్ డాక్టర్ చేస్తారని, ఇంకా ఫేమస్ కార్డియాలజిస్ట్ అని కూడా చెబుతుంది. ఇక దాంతో అవునా, అయితే మీకు doctor karthik తెలిసే ఉంటాడుగా అని అంటుంది అంజలి. ఇక monitha అవును ఆయనే మా వారు అంటుంది. ఇక దాంతో భారతి అలాగే అంజలి షాక్ అవుతారు. ఇక దాంతో అంజలి doctor karthik మా హాస్పిటల్కి వచ్చారు అని చెప్పడంతో షాక్ అవ్వడం monitha వంత అవుతుంది. ఇక ఎందుకు వచ్చారు అని అడగ్గా ఒక పేద అమ్మాయికి ఆపరేషన్ చేయడానికి వచ్చారు అని చెబుతుంది. దాంతో monitha ఆపరేషనా అంటూ షాక్ అవుతుంది. సీన్ కట్ చేస్తే ఇంతలో కార్తీక్ కాలింగ్ బెల్ కొడతాడు. అంజలి వెళ్ళి బయటే దీపా కార్తీక్లని కలిసి ఆ పక్కనే వంట సామాన్లు ఉన్నాయని ఏవేవో వివరాలు చెప్పి ఇంటి అవతలి వైపు పంపిస్తుంది. ఇక వాళ్ళు వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ ఊరిలోనే కార్తీక్ ఉన్న సంగతి తెలుసుకున్న monitha వెళ్ళి వెతుక్కుంటాను అంటుంది భారతితో. పార్టీ అయిపోయాక ఇద్దరం కలిసి వెతుకుతాం, ఈలోపు నువ్వు వెళ్ళి వంట పనులు చూసుకో monitha అంటుంది భారతి. అలాగే అంజలి కూడా వచ్చి వంట పనులు చూసుకోమని చెబుతుంది. ఇక మొత్తానికి వంటగదిలోకి వెళ్ళి అక్కడ కార్తీక్ని చూసేస్తుంది monitha రేపటి ఎపిసోడ్లో. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.